నీ భయాలను ఎవ్వరికీ చెప్పకు, నీలోనే దాచుకో. నీ ధైర్యాన్ని మాత్రం అందరికీ చెప్పి పంచుకో. అప్పుడే నీ జీవితం బాగుంటుంది మిత్రమా. మాటలనేవి తాళం చెవి లాంటివి. అవి సరైన మార్గంలో ఉపయోగించుకుంటే ఎంతటి కఠిన హృదయాన్నైనా గెలవగలము, ఎంతటి నోరునైనా మూయించగలము. పంచదార తీయగా ఉంది కదా అని ఎక్కువగా తినడం ఆరోగ్యానికి హానికరం. అలాగే తీయగా మాట్లాడే మాటలు అలాంటి మనుషులకు నీ బలాలు, బలహీనతలు, నీ బాధలు అన్నీ చెప్పుకుంటే నీకే హానికరం. కొత్తగా ఉన్నప్పుడు దేన్నైనా మనం ఆకర్షిస్తాము. పాతబడిన కొద్దీ వాటి నాణ్యత తగ్గిపోతుంది. అది మనిషిలోనైనా సరే, వస్తువులోనైనా సరే పట్టించుకోవడం మానేస్తాం. ఏమంటారు? యూట్యూబర్స్ కష్టం వర్ణనాతీతం. ఎందుకంటే ఎంతో కష్టపడి స్క్రిప్ట్ రాసుకుంటారు, వీడియోస్ తయారు చేస్తారు, అప్లోడ్ చేస్తారు. ఇంత కష్టపడి తయారు చేస్తే చివరికి చూసే వాళ్ళందరూ నెగిటివ్ కామెంట్స్ పెడుతూ ఉంటే వాళ్ళకి ఎంత బాధగా ఉంటుందో అర్థం చేసుకోండి. మీరే ఆలోచించండి. స్టార్స్ అక్కడక్కడ కనిపిస్తారు, కానీ యూట్యూబర్స్ మాత్రం ప్రతి చోట కనిపిస్తారు. ఏమంటారు? నా దృష్టిలో కష్టపడ్డ వారందరూ స్టార్స్. జీవితంలో ఎవరిని తక్కువగా చూడకండి. ఎందుకంటే 5 రూపాయల పెన్నే కదా అని 5 కోట్ల విలువగల చెక్కుని రాయగలుగుతుంది. కళ అంటే నిద్రలో వచ్చేది కాదు, నిద్రపోనివ్వకుండా చేసేది. అందం అనేది అందంగా కనిపించే ముఖంలో ఉండదు, సహాయం చేసే మనసులో ఉంటుంది.